తెలంగాణలో మొదటి విడతగా పదకొండవ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి. ఖానా కపడా ఔర్ మకాన్, గరీబీ హటావో దేశ్ బచావో, ఈ రెండు నినాదాలతోనే ఇందిరాగాంధీ గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పింది. ఇందిరమ్మ ఇండ్లు, బావులు, ఎడ్లు, బండ్లు ఖచ్చితంగా గ్రామాలకు ప్రభుత్వం అండదండలు తీసుకొచ్చి వయోజన విద్య పాఠశాలలు, హాస్టళ్లు తీసుకొచ్చి ఇలా మనల్ని ఇంతటి విజ్ఞానవంతులు చేసింది. ఒక భారత రాజ్యాంగాన్ని నెలకొల్పి అనేక ఐఐటీలు, యూనివర్సిటీలు, ప్రాజెక్టులతోని ఈ దేశాన్ని ఒక రూపురేఖలు తీసుకొచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ దేశంలో వస్తేనే మనం ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతాం. కాబట్టి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించడం వల్ల ప్రభుత్వానికి సపోర్ట్ ఉంటది. తెలంగాణను రోల్ మోడల్ గా తీసుకొని దేశం మొత్తము కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈ దేశాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరూ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఓటుకు నోటు అంటే వెయ్యి రెండు వేలకు ఆశపడి ఓట్లు అమ్ముకోకూడదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ లో ఎవరన్నా తప్పు చేసే వాళ్ళు ఉన్నా ఖచ్చితంగా కంప్లీట్ చేయండి, కానీ కాంగ్రెస్ ని గెలిపించుకోండి. Sarpanch Congress, M L A Congress, minister Congress, ముఖ్యమంత్రి కాంగ్రెస్, ఖచ్చితంగా మీ యొక్క అభివృద్ధి మీకు కావాల్సిన రీతిలో దొరుకుతూ ఉంది. Elect Congress sarpanch candidate, vote for hand. Thank you. జై భీమ్.